తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్సుల్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. దీంతో ఆలయం వెలుపల వరకు భక్తులు బార్లు తీరారు. శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటల సమయం పడుతోంది. ఈ నేపథ్యంలో తితిదే అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. అన్నవరం సత్యదేవుని ఆలయ గోపురం మరికొద్ది నెలల్లో స్వర్ణమయం కానుంది. ఇందుకోసం అన్నవరం దేవస్థానం ప్రత్యేక ప్రణాళికను రూపొందించింది. ఈ నేపథ్యంలో తితిదే ఆభరణాల ప్రత్యేక నిపుణుల బృందం ఆలయ గోపురాన్ని పరిశీలించింది. దాదాపు 7 కోట్ల రూపాయల నిధులు అవసరం కావచ్చని ఈ బృందం అంచనా వేసింది. మరికొద్ది రోజుల్లో ఉన్నతాధికారులకు నివేదిక అందజేయనుంది. ఏలూరు పట్టణం దొండపాడులోని శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవి శక్తిపీఠంలో ఆషాఢమాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. మంగళహారతులు సమర్పించారు. అనంతరం సుందరంగా అలంకరించారు. స్థానిక భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.